అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా హోమియోపతిపై అవగాహన కార్యక్రమాన్ని మనము కొన్ని వీడియోలలో తెలుసుకున్నాము. ఇప్పుడు తదుపరి కొన్ని అంశాలను, కొన్ని వాక్యాలను అవగాహన కార్యక్రమంలో భాగంగా తెలుసుకోబోతున్నాము ఈ వీడియో ద్వారా. హోమియోపతి వైద్యంలో ముఖ్యంగా లక్షణములను బట్టి మందును ఎన్నుకునే విధానం కలదు. అలా సిమిలర్ లక్షణాలను కలిగినటువంటి మందును ఎన్నుకొని ఆ మందును 2 లేదా 3 మాత్రలు సైజును బట్టి, ఒకవేళ పెద్ద సైజు 30-60 సైజు అయితే 2 లేదా 3 మాత్రలు, ఒకవేళ 15, 20, 25 అలాంటి సైజులుంటే 5 లేదా 6 మాత్రలు 4 అంశాల నీటిలో వేసి బాగా కలిపి మోతాదుకు ఒక చిన్న స్పూన్తో తీసుకోవలెను. ఇక్కడ బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే తరుణ వ్యాధులలో లక్షణాల యొక్క స్వభావము లేదా వ్యాధి యొక్క తీవ్రత పెరిగే అవకాశము ఉంటుంది. అలాంటి సందర్భాలలో ఎన్నుకోబడిన మందును 5 లేదా 6 సార్లు రోజులో తీసుకోవలసి ఉంటుంది. ఇంకొన్ని సందర్భాల్లో తీవ్రత ఎక్కువగా ఉంటే ప్రతి 2 గంటలకు ఒక స్పూను, లేదా ప్రతి అర్ధ గంటకు ఒక స్పూను, లేదా ప్రతి 15 నిమిషాలకు ఒక స్పూను, లేదా 10 నిమిషాలకు ఒక స్పూను, లేదా 5 నిమిషాలకు ఒక స్పూను కూడా వాడవలసినటువంటి సందర్భాలు తారసపడతాయి. ఎప్పుడనగా తరుణ వ్యాధులలో వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మనము వాడవలసి ఉంటుంది. మందును వాడినప్పుడు మందు గల బాటిల్ను కనీసము ఒక 10 సార్లైనా ఆ బాటిల్ను షేక్ చేస్తూ మనము వాడవలసి ఉంటుంది. నీటిలో కలిపిన మందు పాడైపోయే స్వభావము ఉన్నందున నీటితో కలిపిన మందు గల బాటిల్ను లేదా సీసాను మనము అందులో కొలది చుక్కలు ఆల్కహాల్ను కలపవలెను. అప్పుడు ఆ మందు పాడైపోయే అవకాశము ఉండదు. ఒక్కొక్కసారి ఆల్కహాల్ను కలిపే అవకాశము లేనప్పుడు లేదా అలాంటి సందర్భము అవకాశమే లేనివారు ఒక చిన్న బొగ్గు ముక్కను దారంతో కట్టి ఆ బాటిల్లో నీటిపై తేలినట్లుగా ఉంచవలెను. ఎప్పుడైతే ఆ బాటిల్ను షేక్ చేయవలసిన సందర్భం వచ్చినప్పుడు బొగ్గు ముక్కను పక్కకు తీసి ఆ బాటిల్ను షేక్ చేయాలి.
మందును ఎట్లు ఎన్నుకోవలసింది, ఏ పొటెన్సీలో వాడవలసింది, మందు వాడిన తరువాత కలిగే మార్పులను ఎట్లు గుర్తించవలసినది, పథ్యపానములు మొదలగు విషయముల గురించి తదుపరి వీడియోలో తెలుపగలను. ఇట్లు మీ అందరి చేత ఆదరింపబడే, అభిమానింపబడే సీనియర్ హోమియో వైద్యుడు మరియు సీనియర్ సైకాలజిస్టు కళాధర్ రాజు, గుంతకల్.